ఆంధ్రాప్యారిస్ తెనాలిలో శ్రీదేవి శ‌ర‌న్న‌వ‌రాత్రి మ‌హోత్స‌వాలు గురువారం వైభవంగా ప్రారంభమయ్యాయి. దసరా ఉత్సవాలలో భాగంగా పట్టణ పరిసర ప్రాంతాల్లోని దేవాలయాల్లో అమ్మవార్లకు విశేష అలంకరణలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు.
నల్లటి రూపంలో మాంకాళి, ఎర్రటి కన్నుల కాళివే, సల్లని సూపుల మాతవే, త్రిమూర్తులైన నీ బిడ్డలమ్మ, ముల్లోకాలకు తల్లివే, మమ్ముగా సేవే, దుష్టుల చండాడే దుర్గమ్మ, శరణు కోరితే అమ్మవే, వరములిచ్చే రాణివే, దిక్కు నీవంటూ వేడేము అమ్మ, దండి దేవివి నీవే, దయను చూపించే.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు తెనాలిలో గురువారం నుండి ప్రారంభమయ్యాయి. పది రోజుల పాటు జరిగే ఉత్సవాల్లో భాగంగా తొలి రోజు వివిధ దేవాలయాల్లో అమ్మవార్లకు విశేష అలంకరణలు నిర్వహించారు. దేవి ఆలయాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. ఉత్సవాల సందర్భంగా తెల్లవారుజాము నుండి అమ్మవారికి విశేష అభిషేకాలతో పాటు పూజా కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మారీస్పేటలోని శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ చంద్రమౌళేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారు తొలి రోజు స్వర్ణ కిరీట రజిత కవచలాంకృత శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం శ్రీ విఘ్నేశ్వర పూజతో ఉత్సవాలను ప్రారంభించి పుణ్యాహవచన, మండపారాధన, అఖండ దీపారాధన, ధ్వజారోహణ కార్యక్రమాలు నిర్వహించారు. అమ్మవారికి విశేష అలంకరణతో సహస్రనామార్చన నిర్వహించారు. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. దేవస్థాన కమిటీ నుండి గ్రంథి సేతు మాధవరావు, పొన్నూరు నాగసూర్య శశిధర్రావు, వరద వెంకట శేషగిరిరావు, పేరుబోయిన అంకమరాజు, తాడిపర్తి హరిప్రసాద్ తదితరులు పర్యవేక్షించారు. ఆలయ ప్రధాన అర్చకులు కొడిదెన ఫణి వెంకట శర్మ పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శుక్రవారం అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు.
శ్రీ బాలా త్రిపుర సుందరి చంద్రమౌళి స్వామివారి దేవస్థానం మారిస్పేట tenali. ఈ దేవస్థానము శ్రీ జగద్గురు శంకరాచార్య పుష్కపురి పీఠం ద్వారా స్వామివారి ఆశీస్సులతో నడుస్తున్నది. ఈ రోజు నుంచి మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు శ్రీ బాలా త్రిపుర దేవి అమ్మవారికి దేవీ శరణాత్ర మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు రకరకాల అలంకారాలతో అమ్మవారు దర్శనమిస్తారు. ఉదయము సాయంత్రము మంత్రపుష్పాలు ఉంటాయి. సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అవి చక్కగా అందరూ వచ్చి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకోవాలి. అలాగే మన దేవస్థాన కళ్యాణం వెనకమాల శ్రీ బతుకమ్మ అమ్మవారిని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా వెళ్ళి అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాలని కోరుతున్నాము.
అదేవిధంగా మారేస్పేట శివాలయంలో శ్రీ బతుకమ్మ ఉత్సవ మహిళా సంఘం ఆధ్వర్యంలో శ్రీ బతుకమ్మ దసరా నవరాత్రి మహోత్సవాలను ఘనంగా ప్రారంభించారు. శ్రీ బతుకమ్మ అమ్మవారికి మహిళలు పూజలు నిర్వహించారు. గురువారం అమ్మవారు నిజరూప దర్శనంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ బతుకమ్మ ఉత్సవ మహిళా సంఘం అధ్యక్షురాలు గ్రంథి గిరిజారాణి, కార్యదర్శి వరదా వెంకట విజయలక్ష్మి, కోశాధికారి గుండా వెంకట రత్నకుమారి, ఉపాధ్యక్షురాలు పొన్నూరు శివ నాగలక్ష్మి, సభ్యులు సొల్లెట్టి గోవర్ధన, సుశీల, కొలిపాకుల భాగ్యలక్ష్మి, సిరం హేమలతాదేవి, గ్రంథి మధుభార్గవి, కొత్తగుండు పార్వతీదేవి తదితరులు పాల్గొని ఉత్సవాలను పర్యవేక్షించారు.
తెనాలిలో మారిస్పేటలో వేంచేసిన శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి అమ్మవారి దేవస్థానంలో వెనుక పక్క భాగంలో ఉన్న కళ్యాణ మండపంలో బతుకమ్మ వారు అమ్మవారి ఉత్సవాలు బతుకమ్మ ఉత్సవ మహిళా సంఘం తరపున జరుపుతున్నాము. గత ముప్పై ఏళ్ళ నుండి జరుపుతున్నాము. ఈ మూడోది ఈ రోజు నుంచి ఈ రోజు నిజరూప దర్శనం. ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రత్యేకమైన అలంకరణలతో సాయంకాలం పదింటికి లలితా పారాయణ సంఘం వాళ్ళ చేత లలిత లలితా సహస్రనామము, సాయంకాలం పూట అమ్మవారి కుంకుమ పూజలు జరుగుతు జరుగును. తొమ్మిదో తారీఖు పాలకావడి పూలకావడి, పదో తారీఖు బాలచే పూజ సాయంకాలం పూట జరుగును. ఈ ఉత్సవం పది రోజుల పాటు జరుగును. పదకొండవ రోజు ఓళ్ళాడింపు ఉదయం తొమ్మిది గంటల నుంచి ప్రారంభమగును. భక్తులందరూ తప్పక విచ్చేసి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
గంగారాంపేటలోని పాత శివాలయంలో శ్రీ పర్వతవర్ధిని అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామేశ్వర స్వామి వారికి ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ అనువంశిక కుటుంబ సభ్యులు ఎస్బి శివ, ధర్మకర్త కె భాస్కరరావు నేతృత్వంలో కార్యనిర్వహణ కార్యదర్శి వివి రమణకుమారి పర్యవేక్షించారు.
దేవస్థానం నందు ఈ రోజు నుంచి అనగా మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుంచి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా పది రోజులు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరపబడుతున్నాయి. ఈ ఉత్సవంలో భాగంగా ప్రతిరోజు శ్రీ పర్వతవర్ధిని అమ్మవారికి విశేషమైనటువంటి అలంకారంలో దర్శనమివ్వనున్నారు. మూలా నక్షత్రం రోజున విశేషంగా అమ్మవారికి సరస్వతీదేవి అలంకరణ చేసి రాబోయే పరీక్షల్లో విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత పొందుటకు గాను సరస్వతి పూజ జరిపి అందరికీ కూడా పుస్తకాలు, పెన్నులు కూడా బహూకరించడానికి దాతల సహకారంతో తగు ఏర్పాటు చేసి ఉన్నాము. కావున ఈ కార్యక్రమంలో చదువుకునే ప్రతి పిల్లలు కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా కుంకుమార్చన కూడా ఈ నవరాత్రుల్లో ప్రత్యేకమైనటువంటి కుంకుమార్చనను ఏర్పాటు చేసి ఉన్నాము. ఆసక్తి గలవారు కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ సదరు కార్యక్రమంలో పాల్గొని ఈ నవరాత్రుల్లో అమ్మవారి కృపా కటాక్షాలకి.
సుల్తానాబాద్ మెయిన్ రోడ్ పక్కన గల శ్రీ దుర్గాభవాని అమ్మవారి దేవస్థానంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారికి ప్రత్యేక అలంకరణలతో పాటు విశేష పూజలు చేశారు. ఉత్సవాల సందర్భంగా అమ్మవారు శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. కమిటీ సభ్యులు చేపూరి సాంబశివరావు ఉత్సవాలను పర్యవేక్షించారు. శుక్రవారం శ్రీ దుర్గా భవానీ అమ్మవారు శ్రీ గాయత్రీ దేవిగా భక్తులకు దర్శనమివ్వనున్నారు. అట్లాగే సుల్తానాబాద్లోని శివనాగదుర్గ భవానీ మందిరంలో దసరా నవరాత్రి మహోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా గురువారం శివనాగదుర్గ భవానీ అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అలంకారంలో దర్శనమిచ్చారు. ఉదయం నుండి అమ్మవారికి విశేష పూజలు నిర్వహించారు. దేవస్థాన వ్యవస్థాపకులు బొట్టు శివ శ్రీనివాసరావు, దేవస్థాన పూజారమ్మ బొట్టు సామ్రాజ్యమ్మ పర్యవేక్షించారు.
శ్రీ సుల్తానాబాద్లో వేసేచి ఉన్న శ్రీ నాగదుర్గా భవానీ మందిరం నందు ఈ పది రోజుల పాటు అమ్మవారికి దసరా నవరాత్రుల కార్యక్రమం ప్రారంభమైనవి. ఈ రోజే మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అవతరిస్తున్న రోజు ఈరోజు. ఈ తొమ్మిది రోజుల పాటు విశేష పూజాలంకారం, కుంకుమార్చన అన్ని ఉంటాయి. పది రోజుల పాటు మనకి విశేష పూజా కార్యక్రమం జరిగింది. పదిహేనో తారీఖు అమ్మవారి యొక్క ఊరేగింపు కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ వచ్చి అమ్మవారి యొక్క అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. జై దుర్గా భవానీకి జై.
ఇక దేవి చౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానం వద్ద తొంభై మూడవ శరన్నవరాత్రోత్సవాలు అత్యంత వేడుకగా ప్రారంభమయ్యాయి. ఉదయం ఏడు గంటలకు మంగళ వాయిద్యాలతో కలశ స్థాపన చేశారు. ప్రధాన అర్చకులు యనమండ్ర లక్ష్మీ నరసింహమూర్తి ఉదయాన్నే అమ్మవారికి అలంకారం నిర్వహించి ప్రత్యేక అర్చన చేశారు. తొలి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం ఏడు గంటలకు పొన్నాలవారి వీధిలో గల పోలేపల్లి కామేశ్వరరావు ఇంటి వద్ద నుండి పోలేపల్లి రామకృష్ణ దంపతులు శ్రీ చక్రాన్ని ఊరేగింపుగా మంగళ వాయిద్యాలతో అమ్మవారి దేవస్థానం వద్దకు తీసుకువచ్చారు. ఈ ఊరేగింపు కార్యక్రమంలో ఆలయ చైర్మన్ టీవీఎస్ శాస్త్రి, ఉపాధ్యక్షులు చెవుకుల శివరాం ప్రసాద్, కార్యదర్శి విష్ణుభట్ల రత్నాకర శాస్త్రి, కోశాధికారి ధారా బాలకృష్ణ, జొన్నలగడ్డ సూర్యభగవాన్, నేతి వెంకట ఆంజనేయ శాస్త్రి, పొత్తూరి కోదండ రామస్వామి, దండిభట్ట పూర్ణభాస్కర్, పరిమి నటరాజ్, ఋత్వికులు ఎల్లాప్రగడ పవన్ కుమార్ శర్మ, పలువురు భక్తులు పాల్గొన్నారు. శుక్రవారం అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అలంకారంలో దర్శనం ఇవ్వనున్నారు.
tenali దేవీ చౌక్లో వేంచేసినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి నవరాత్రి దేవి శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు ఉదయం కలశ స్థాపన, అంకురారోపణ, పుణ్యావచన కార్యక్రమాలతో ప్రారంభమైంది.
ఈ యొక్క ఉత్సవంలో పది రోజులు ఘనంగా అత్యంత ఘనంగా ఈ యొక్క అమ్మవారి గుడిలో నిర్వహించబడును. అమ్మవారి ఈ పది రోజులు విశేష అలంకారాలతో రోజుకొక అలంకారంతో విశేషంగా అలరారబడుతున్నారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమం కూడా నిర్వహించబడతాయి. ఈ పది రోజులు అత్యంత వైభవంగా అమ్మవారికి విశేషంగా ఉదయం సాయంత్రం రెండు వేళల శ్రీచక్రార్చనతో సహా విశేష పూజలు అలంకారం జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
కాగా స్థానిక శివాజీ చౌక్ వద్ద శ్రీ కాళీమాత అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి ముప్పై ఒకటవ మహోత్సవాలు గురువారం నుండి ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారిని శ్రీ బాల త్రిపుర సుందరీ దేవిగా అలంకరించారు. దేవస్థానం సమీపంలో ప్రత్యేక మండపం ఏర్పాటు చేసి శ్రీ కాళీమాత అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. మాజీ కౌన్సిలర్ గుమ్మడి రమేష్ దంపతులు ఉదయం నుండి జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. పరిసర ప్రాంత భక్తులు ఆలయానికి వచ్చి అమ్మవార్లను దర్శించుకున్నారు. శ్రీ కాళీమాత భక్త బృంద సభ్యులు, శ్రీ కాళీమాత దేవస్థాన కమిటీ సభ్యులు పర్యవేక్షించారు. ఇక్కడ శుక్రవారం శ్రీ కాళీమాత అమ్మవారు శ్రీ ధనలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమివ్వనున్నారు.
దసరా నవరాత్రులు ప్రారంభమైనవి. ఆ రోజు భాగంగా దసరా నవరాత్రుల్లో మొదటి అవతారం బాలా త్రిపుర సుందరి అలంకారం. కావున భక్తులెల్లరూ తిలకించి అమ్మవారి గుళ్ళో విశేష పూజలు, దసరా పది రోజులు విశేష పూజలు, అలంకారం పూజలు జరుగును. భక్తులెల్లరూ తిలకించి అమ్మవారి దర్శనం చేసుకుని తరించవలసిందిగా కోరుతున్నాం.
అదేవిధంగా నందులపేటలోని శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు గురువారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు గణపతి పూజ, మండపారాధన, అమ్మవారి విగ్రహ స్థాపన, కలప స్థాపన, శ్రీచక్ర స్థాపన నిర్వహించారు. నేటి నుండి పన్నెండవ తేదీ వరకు జరిగే ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శ్రీ బాల త్రిపుర సుందరీ దేవి మాతగా దర్శనమివ్వనున్నారు. సాయి గురూజీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉత్సవాల్లో భాగంగా అభిషేకాలు, కుంకుమార్చన జరిగాయి. పరిసర ప్రాంత భక్తులు తరలివచ్చి అమ్మవారిని, సాయిబాబాను దర్శించుకున్నారు. కమిటీ సభ్యులు నాగమల్లేశ్వరరావు, యశోద, అనంతలక్ష్మి, గీతశ్రీ, ప్రతాప్, భవానీ ప్రసాద్, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ దేవి శరన్నవరాత్రిలో భాగంగా ఈరోజు శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారిని ఎంతో విశేషంగా అలంకరించుకోవడం జరిగింది. మరి ఈరోజు మొదలు పన్నెండవ తారీఖు విజయదశమి వరకు కూడా శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం అందు నందులపేటలో వేంచేసినటువంటి బాబా గారి పీఠంలో ఈరోజు అత్యంత వైభవోపేతంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలను ఘనంగా ప్రారంభం చేయడం జరిగింది. మరి ఈరోజు ప్రాతకాలమే శ్రీ బాబా గురుదేవుల చేతుల మీద ఉండగా మరి అమ్మవారికి కలశ స్థాపనాది కార్యక్రమాలు, గణపతి పూజ, పుణ్యాహవాచనము, అఖండ స్థాపన, అదేవిధంగా అంకురార్పణాది కార్యక్రమాలతో పాటుగా అమ్మవారి విశేషణ ఖడ్గమాల స్తోత్రంతో కుంకుమార్చనాది కార్యక్రమాలు భక్తుల చేత ఎంతో విశేషంగా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క దసరా నవరాత్రులు ఈరోజు మొదలుకొని చక్కగా ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ఈరోజు అమ్మవారిని విశేషంగా శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అలంకరించడం జరిగింది. కాబట్టి అమ్మవారికి చక్కగా ఈ యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించున్నాము.